కోట కట్టుకుందాం మిత్రులారా. ప్రతి ఒక్కరు గోల్కొండ కోట అనే అంటాం. సో మూడు వందల డెబ్బై సంవత్సరాల క్రితం పుట్టినటువంటి వ్యక్తి చేసిండు, కానీ మన ఊళ్ళో మనం ఎందుకు కోటాలు కట్టుకోలేకపోతున్నాం? ఒకరి కింద ఎందుకు కోటాలు కట్టి కట్టు ఉంటున్నాం? గుర్తుంచుకోండి, అంతిమ లక్ష్యం రాజాధికారమే. రాజాధికారం కావాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ముందుకు రావాలి. అందులో మన వాళ్ళ పాత్ర ఖచ్చితంగా ఉండాలి. Political key is master key అని పదిసార్లు చెప్పుకుంటాం మనం. బీరువా తాళం చేతుల కోసం కొట్లాడుకుంటాం ఎక్కువ ఇంట్లో. ఆ బీరువా పంచేతులు పో తీసేయండి, పొలిటికల్ కీ కోసమే పోరాడండి. ఊళ్ళో ఎవరికి ఒక చిన్న ఏ సంఘటన జరిగినా ఊళ్ళో ఉన్న పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్తాం. ఎందుకు వెళ్తాం? ఖచ్చితంగా ఆయన ఒక సిఐ తోటి కానీ, ఒక ఎమ్మెల్యే తోటి కానీ, ఎంపీ తోటి కానీ మాట్లాడి మనకు సర్దుతాడు. ఏదో స్కాలర్షిప్లు రావాలన్నా, లేకపోతే కాలేజీలో మంచి మంచి ఫీజులు తగ్గించాలన్నా ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్తాం. మరి మనం ఎప్పుడు మన దగ్గరికి రావాలి, ప్రజలు ఎప్పుడు మన దగ్గరికి రావాలని ఎప్పుడైతే మీరు కలలు కంటారో అప్పుడు ఖచ్చితంగా కూడా రాజ్యాధికారం వస్తుందని నేను బాగా చెప్తున్నాను. డబ్బులున్న వాడే రాజ్యాధికారి అవుతారని అనుకుంటారు. సేవ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు దేశంలో. సేవ చేస్తాను కూడా ముందుకు రావాలని చెప్తున్నా. మీరు చిన్న చిన్న వార్డు మెంబరు ప్రతి ఒక్క సంక్షేమ ఏదైతే వెల్ఫేర్ బోర్డులు ఉంటాయో ఊర్లలో అన్నిటిలో పాల్గొనండి, అన్నిటిలో అధ్యక్షులు కండి. ఖచ్చితంగా రాజ్యాధికారం ఎందుకు రాదో నేను చూస్తా. ఎందుకంటే మన చుట్టుపక్కల ఉన్న అవకాశాలు మనం వదిలిపెట్టేసి డైరెక్ట్ కోలుకొండే అంటాం మనం. ఇక మన వార్డు మెంబర్ కానీ ఊళ్ళో లేకపోతే టెంపుల్లో చైర్మన్లు అయినా సరే ఏ ఒక్క పోస్ట్ కూడా వదలకుండా మీరు వెంటబడి వెంటబడి దాన్ని ఛేదించుకుంటారు. అదే చెప్తున్నా, గోల్కొండ కోట కాదు, ఊళ్ళో ఉన్న మనం ఖచ్చితంగా ప్రతి చోట చిన్న కోట కట్టేయాలి. నేనే చెప్తా, మా నాయన నేను సర్పంచ్ మా ఊళ్ళో, అది కూడా పంజాల జరిగిందన్న స్ఫూర్తితోటే. ఎప్పుడు చూసినా లే పోరాడు పరిగెత్తు పరిగెత్తు అని చెప్తాడు అన్న. నేను నిజంగానే పరిగెత్తకుండా కోటి సార్లు చెట్టు ఈక్వలమ్మ అని రాసిన రాష్ట్రంలో ఏడ చూసినా కానొస్తుంది. గౌన్లకు చెట్టుకు చాలా సంబంధం ఉంది. మనకు చెట్టు అమ్మలాంటిది, కళ్ళు గీస్తే కళ్ళు వస్తాయి, కళ్ళు తాగుతున్నాయి. కోటి విద్యలు కూటి కొరకే, కూటి ఉంటేనే అమ్మ, అమ్మ అన్నం పెట్టినా చెట్టు ద్వారా తింటున్నారు కనుక చెట్టు ఈక్వల్ అమ్మ అని కోటి సార్లు రాష్ట్ర వ్యాప్తంగా కూడా.